ఈ వీడియో వచ్చేసరికి దొండకాయల్ని వేయించే ముందు ఇట్లా వాటర్ అంతా పిండేసి వేయించితే చాలా బాగుంటుంది కూర, కొంచెం ఫాస్ట్గా వేగుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేయలేక నేను పెద్దగా దొండకాయ ఫ్రై పెట్టుకోను, కానీ రితికాకి నచ్చిందంటే ఈవినింగ్ కూడా అదే కర్రీ వేయించు. ఈసారి నుంచి దొండకాయ ఫ్రై కూడా రెగ్యులర్గా చేయాలి అనుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ రితికా వాళ్ళు రోజంతా ఇంట్లోనే ఉంటున్నారు కదా, కొంచెం సేపు ఏమన్నా హోంవర్క్ చేసుకోవచ్చు కదా అని అడుగుతున్నాను. వాళ్ళిద్దరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని కొంచెం సేపు చర్చా సమావేశాలు జరిపారు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చర్చల తర్వాత అధిష్టానం గెలిచిందనమాట. హోంవర్క్ చేయాలని తీర్మానించుకున్నారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట ఎవరికి ఏ ఫ్యాట్ కావాలి, ఎవరికి ఏ పెన్సిల్, ఏ ఎరేజర్ కావాలి అని నిర్ణయించుకోవడానికి. ఇంత కష్టపడి పాపం కూర్చొని రాస్తున్నారు అనుకునే లోపు ఒక పది నిమిషాలే, జస్ట్ నా ముచ్చట కోసం ఒక పది నిమిషాలు రాశారు. రితిక అప్పుడే స్టార్ట్ చేసింది ఎరేజ్ చేయడం. ఇలా ఒక పది నిమిషాలు రాసి ఇంకో పది రోజులు బుక్స్ తీయరనమాట. ఇది మా ఇంట్లో ఎప్పుడూ ఉండేది. నేను బతిమలాడడం, ఒక పది నిమిషాలు రాయటం, మళ్ళీ ఇంకో పది రోజులు రాయకుండా ఉండడం కామన్గా జరుగుతుంది. రాసే ఆ టెన్ మినిట్స్ కూడా ఇది నా ఎరేజర్, ఇది నా పెన్సిల్, ఇది నా స్కేల్ అని కొట్టుకుంటారు. ఈ పేచీలన్నీ పడలేక నేనే వెళ్ళి ఆడుకోమన్నాను. ఇంకా
లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి. సన్ గారికి కోపం వచ్చిందో ఏమో, లాస్ట్ త్రీ డేస్ నుంచి స్వరూపం చూపించేస్తున్నాడు. బండల మీద వాటర్ పోసాను, నిమిషాల్లో అలా బొగ్గుల మీద పోస్తే ఆవిరైనట్టు ఆవిరైపోయినాయి అనమాట. రితిక్ని ఇక్కడ వీడియో తీస్తున్నా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు దగ్గర నుంచి తీయమని. నేను ఈవినింగ్ సిక్స్ అయింది కదా అని చెప్పేసి తలస్నానం చేసి వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని బయటకు వచ్చాను. సిక్స్ అయినా సరే అలా లేదనమాట, ఇంకా అలా సన్లైట్ ఉంది. ఎంత మానిపిద్దామన్నా ఈ అలవాటు మానట్లేదు. చించాన్ కాదు, banana before twelve o'clock తింటే మంచిదంట. అప్పటి వరకు ఆడుకొని ఇంటికి ఇంట్లోకి రాగానే ఈజీగా పొట్ట ఫుల్ అయిద్ది కదా, అందుకని చెప్పేసి బనానా తీసుకొని తింటారు.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్. సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి రితికా వాళ్ళు కొంచెం ఎక్కువసేపే నిద్రపోతున్నారు మార్నింగ్ టైంలో. మా హస్బెండ్ కూడా సమ్మరే కదా వాళ్ళు నిద్రపోయేది, స్కూల్ డేస్లో ఎలాగో పొద్దున్నే నిద్రలేస్తారు కదా, ఇప్పుడు ఏమైంది వాళ్ళు లేచి ఏం చేయాలంటాడు. నాకు కూడా ఓకే వాళ్ళు లేచిన తర్వాతే టిఫిన్ వేద్దాంలే అని చెప్పేసి నేను కూడా అలానే ఉండిపోతాను. ఇక్కడైతే ఈరోజు లేపకుండానే నిద్ర లేచాడు. రితిక మాత్రం కదలట్లేదు అనమాట. కదిలితే బ్రష్ చేయండి టిఫిన్ చేయండి అంటానేమోనని. రితిక్ మాత్రం అలాగే చూస్తూ ఉన్నాడు. ఇంకొంచెం సేపు పడుకుందామా లేచి బ్రష్ చేద్దామా అని డిస్కస్ చేసుకుంటున్నాడేమో అనిపిస్తుంది నాకు. నేను ఇక్కడ వాళ్ళ డాడీ కప్పులో వేడి నీళ్ళు తాగుతున్నాను. టీ అనుకొని గబగబా వెళ్ళి కప్పు తీసుకొని వచ్చాడు. టీ పెద్దగా తాగడు రితిక్ కూడా, కాకపోతే అప్పుడప్పుడు అడుగుతాడు అనమాట. ఈరోజు ఎందుకో కప్పు తెచ్చుకొని వచ్చి పోయమన్నాడు. నేను వేడి నీళ్ళు పోసేసరికి నాకు దగ్గు రావట్లేదు మమ్మీ అని చెప్తున్నాడు. మామూలుగా రితిక్ ఎప్పుడన్నా ఏసీలో ఎక్కువసేపు ఉన్నా లేకపోతే కూల్ డ్రింక్ ఐస్ క్రీమ్ కొంచెం ఎక్కువైనా సరే దగ్గు వస్తుంది. అలాంటప్పుడు రితికే అడుగుతాడు నాకు వేడి నీళ్ళు కావాలని. ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఓనర్ ఆంటీ మల్లెపూలు ఇచ్చారు, నేను అవి కూర్చొని కట్టుకుంటున్నాను. రితిక్ నేను బ్రష్ చేసి వస్తానని చెప్పి వెళ్ళాడు నాతో. వాష్రూమ్కి వెళ్ళి వెంటనే వచ్చేసి నేను పడుకుంటాను నాకు నిద్ర వస్తుందని చెప్తున్నాడు. ఇక్కడ సరే నేను ఇంకేం చేయలేను, వాళ్ళతో వాదించలేను పొద్దు పొద్దున్నే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. కాకపోతే కళ్ళు తెరిచే ఉన్నాడు కదా అని చెప్పేసి బతిమలాడుతున్నాను ఇక్కడ, వెళ్ళు బ్రష్ అయ్యి టిఫిన్ చేద్దాం, అక్కయ్యని కూడా లేపు అని చెప్పేసి. బొమ్మరిల్లు డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, అంతా మీరే చేశారు అని. రితిక్ కొత్తగా ఆ డైలాగ్ నేర్చుకున్నాడు అనమాట. ఎప్పుడన్నా అరిచాను అనుకో బుక్కున, అంతా నువ్వే చేసావు, నువ్వు నన్ను అరిచావు, నువ్వు నన్ను కొట్టావు అని సూపర్ ఎమోషన్తో చెప్తాడు. ఈసారి ఎప్పుడన్నా క్యాప్చర్ చేస్తాను. ఇక్కడ ఆ విషయం అడగడానికి బాత్రూంలోంచి వచ్చాడు అనిపించింది, కూర్చొని ఆ డిస్కషనే పెట్టాడు అనమాట. ఎస్టర్డే నైట్ వాడికి సరిగా కథ చెప్పలేదంట, చెప్పకపోగా వాడిని అరిచి పడుకోబెట్టానంట. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు, పిచ్చి కథలు వచ్చినాయి, నాకు మాన్స్టర్ కల్లోకి వచ్చింది, ఇంకేవేవో చెప్తున్నాడు. కొంచెం సేపు ఉన్నాక కోపం తీరిన తర్వాత వచ్చి నేను నీకు హెల్ప్ చేస్తా అన్నాడు. ఇలా పువ్వులు కట్టడం అంతా అయిపోయిన తర్వాత నీకు ఎంత దారం కావాలో చెప్పు, నేను అంత ఇస్తాను, నా చేతిలో పట్టుకుంటాను అన్నాడు. అలానే ఉంటాయి వాడి హెల్ప్లు. ఇంకా రితిక కూడా లేచింది. వీళ్ళిద్దరిని బ్రష్ చేసి రమ్మని నేనైతే చట్నీ వేస్తున్నాను ఇక్కడ, అలాగే దోశ కూడా వేస్తున్నాను.
రితిక్ బ్రష్ చేయకుండా ఉండడానికి, స్నానం చేయకుండా ఉండడానికి నానా సాకులు వెతుక్కుంటాడు. ఇక్కడ కూడా రితిక వెళ్ళి బ్రష్ చేస్తుంది. నాకు కొంచెం వాటర్ ఇవ్వు, తాగేసి వెళ్తాను అంటున్నాడు. అరిచినప్పుడు కోపం అయితే ఫుల్గా వస్తుంది నా మీద. బాటిల్ మూత రాదు వాడికి, ఎక్కడున్నా సరే బాటిల్ గ్లాస్ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు అనమాట వాటర్ ఇవ్వని. మామూలుగా దోశలోకి చట్నీ మా హస్బెండ్కి కంపల్సరీ, మాకైతే ఏదున్నా సరిపోతుంది. అందులోనూ రితికాకి వరిపిండితో చేసే పానకం అంటే చాలా ఇష్టం, దోశలోకి చాలా ఇష్టంగా తింటుంది. రితిక్ కూడా బాగానే తినేవాడు, కానీ ఇప్పుడు ఈ మధ్య బాగా చట్నీ అలవాటు అయిపోయింది. చట్నీ లేకపోతే తినను అంటున్నాడు. ఏ శనగపప్పు కారం వేస్తే నాకు ఇది నచ్చలేదు అంటున్నాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా మా హస్బెండ్ లేకపోతే నాకు తోచింది చేసేదాన్ని, పెద్ద రిక్వైర్మెంట్స్ ఉండేది కాదు, వాళ్ళు ఇష్టంగానే తినేవాళ్ళు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, మాకు ఇదే కావాలి, ఇదే నచ్చిద్ది, నాకు అది వద్దు ఇది వద్దు అని చెప్పేసి. రితిక్ ఇంకా ఇక్కడ బిస్కెట్లు వేస్తానే ఉన్నాడు బ్రష్ చేయకుండా ఉండడానికి. సరేలే అని అరిచి పంపిద్దామంటే పొద్దు పొద్దున్నే ఏడిపించడం ఎందుకు, అరిస్తే ఏడ్చేస్తాడు. అలా అని బతిలాడి చెప్తుంటే ఇట్లనే గారాలు చేస్తూ ఉంటాడు అనమాట. నేనే హెల్ప్ చేస్తాను నీకు అని చెప్పేసి ఒక స్టూల్ తెచ్చుకొని నుంచున్నాడు. సరే నువ్వే వేసేయి అంటే, లేదు లేదు నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్తున్నాడు. మీరు ఇక్కడ నా చేతిలో చూసేది హోటల్స్లో వాటర్ కోసం వాడే టిన్ లాంటిది. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నేను ఎప్పుడన్నా వేడి నూనె తెలియక వంచేసానంటే కొంచెం వేడిగా ఉన్నా సరే బాటిల్ బెండ్ వచ్చేది, వేడి నూనె పోసుకునేది. మా హస్బెండ్ ఇట్లా బాటిల్స్ అన్నీ నాశనం చేస్తున్నానని చెప్పేసి ఇలా స్టీల్ది ఒక టిన్ తీసుకొచ్చారు, ఇందులో వేసుకోమని. నాకు కూడా ఈజీగా అనిపించింది ఆయిల్ అయిపోగానే క్లీన్ చేసుకోవడానికి, అలాగే మళ్ళీ ఫిల్ చేసుకోవడానికి చాలా బాగుంది. అప్పటి నుంచి అదే వాడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.